చిత్రహింసలు చేసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసిన మతం మారని ఛత్రపతి సంభాజీ కళ్ళు పొడిచిన, చర్మం వొలిచిన, శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసిన మతం మారని ఆ మహనీయుడు శివాజీ మహారాజ్ కుమారుడే సంభాజీ మహారాజ్. హిందూ దేశాన్ని ఇస్లాం దేశంగా మార్చడమే ఔరంగజేబు స్వప్నం. అతనికి పూర్వం అనేక మంది ఈ ప్రయత్నం చేశారు, వాళ్ళు సఫలం కాలేకపోయారు. షాయిస్తా ఖాన్, దిలేర్ ఖాన్, దావుద్ ఖాన్, మహబత్ ఖాన్, బహదూరా ఖాన్ మొదలగు అసమాన పరాక్రమశాలురు ఔరంగజేబు సేనాపతులు, సుబేదారులు. వీరంతా పరాజితులయ్యారు. వివిధ యుద్ధాలలో వందలాది సేనలను సర్దారులు చనిపోయారు. యాభై అరవై వేల మంది సైనికులు చనిపోయారు. ఢిల్లీ మొదలగు సామ్రాజ్య పరువు ప్రతిష్టలు మట్టి కొట్టుకుపోయినవి. ఔరంగజేబు స్వయంగా దక్షిణాది పైకి దాడికి వెళ్ళాలని అనేక సార్లు అనుకున్నాడు. ప్రాణభీతితో మానుకున్నాడు. శివాజీ ఉన్న సమయంలో భయంతో వణికిపోయాడు. పరాజితుడైతే పరువు పోతుందని కూడా ఆలోచించాడు. శివాజీ మహారాజ్ పదహారు వందల ఎనభైలో మరణించడంతో భయం తొలగిపోయింది. మంచి అవకాశం వచ్చింది. శివాజీ మహారాజ్ హిందూ స్వరాజ్యాన్ని పటిష్టపరిచి గొప్ప ప్రతిష్టను సంపాదించాడు. దాన్ని బాగా నిలబెట్టుకోలేకపోయాడు సంభాజీ. శివాజీ హిందూ సింహాసనానికి గొప్ప గౌరవాన్ని సమకూర్చాడు. సంభాజీ గొప్ప యోధుడిగా మాత్రం పేరు పొందినాడు. సంభాజీ మొఘల్ పాలకులకు చుక్కలు చూపించాడు. మొఘలుల వలస హిందూ మహిళలు ఏమాత్రం ఇబ్బంది పడినా సహించేవాడు కాదు. మొఘలుల వలన తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్న హిందూ స్త్రీల మాన ప్రాణాలు కాపాడే బాధ్యతను తీసుకున్నాడు. ఔరంగజేబు సర్దారులు, సేనలు ఎవ్వరు కూడా సంభాజీతో తలపడడానికి ముందుకు రాలేదు. సంభాజీ పరాక్రమం అటువంటిది. మరి ఔరంగజేబు తన పెద్ద కుమారుడి సంభాజీపై దాడికి వెళ్ళమన్నాడు. ఆఫ్ఘనిస్తాన్లో నన్ను సేనాని అమీర్ ఖాన్ తోడు వస్తే తాను సంభాజీపై దాడికి వెళ్తానన్నాడు. అమీర్ ఖాన్ను అక్కడి నుండి పిలిస్తే ఆ భూభాగం ఆఫ్ఘనిస్తాన్ శత్రువశమైపోయింది. సంభాజీని ఎదిరించుటకు తన సేనాపతులెవ్వరూ సిద్ధంగా లేరని తేలిపోయింది. విధి లేని పరిస్థితుల్లో ఔరంగజేబు మహారాష్ట్రపై దాడి ప్రయత్నాన్ని తాత్కాలికంగా విరమించుకున్నాడు. మూడేళ్ల పాటు బీజాపూరు, గోల్కొండ సుల్తాన్లను లొంగదీసుకునే ప్రయత్నం చేశాడు. ఇది మంచి అవకాశం సంభాజీకి. అయినా దీని నుండి లాభం పొందే ప్రయత్నం సంభాజీ పెద్దగా చేయలేదు. ఔరంగజేబు తనపై దాడికి వచ్చినప్పుడు చూసుకుందాంలే అని shabhaji maharaj అంతరంగం వ్యవహారాలను చక్కదిద్దుకోవడంలో మునిగిపోయాడు. ఔరంగజేబు ఈ స్థితిని గమనించాడు. లాభం పొందేందుకు ముందడుగు వేశాడు. మహారాష్ట్ర హిందూ స్వరాజ్య భాగాలపై దాడికి సేనల్ని కదిలించాడు. మొఘలు సైనికులు ఖాందేష్ మరియు కొంకణ ప్రాంతాలను తన వశం చేసుకున్నారు. అయితే సంభాజీ మహారాజ్ బ్రతికి ఉన్నంత వరకు మహారాష్ట్రను స్వాధీనం చేసుకోవడం సాధ్యం కాదని ఔరంగజేబు గ్రహించాడు. స్వరాజ్య పోరాటంలో సంభాజీ బాగా ఆరితేరాడు. ఎలాగైనా సంభాజీని నిర్బంధించి తనపై త్రిప్పుకుంటేనే దక్షిణాదిలో మహారాష్ట్రలో మొఘలు సామ్రాజ్యం విస్తరణ సాధ్యమవుతుందని గ్రహించిన ఔరంగజేబు సంభాజీని నిర్బంధించుటకు వ్యూహం ఆలోచించాడు. సంభాజీ శివాజీల సమగ్రమైన ఆలోచన చేయలేదు. మంత్రులు, సేనానులు, ప్రజలు అందరి సమితితో సింహాసనం ఎక్కి ఉండాల్సింది. కానీ శివాజీ మహారాజ్ చనిపోగానే వెంటనే సంభాజీ మహారాజ్ సింహాసనాన్ని అధిష్ఠించిన కారణంగా అన్నీ తెలిసి రాలేదు. శివాజీ వద్ద పనిచేసిన అనుభవజ్ఞులైన పెద్దలను లెక్క చేయకుండానే సంభాజీ ఔరంగజేబుతో నిరంతర యుద్ధాలలో గడిపాడు. తాను వీర యోధుడైనందున శివాజీ మహారాజ్ ఏర్పాటు చేసిన సువ్యవస్థ కారణంగా సులభంగానే ఔరంగజేబును ఎదుర్కొన్నాడు. సంభాజీ వ్యవహారం గిట్టని వారు రాజు కుటుంబంలో వారసత్వ కలహాల ప్రభావంతో సంభాజీకి వ్యతిరేకంగా ఔరంగజేబుకు సహకరించారు. పదహారు వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరిలో విశ్వాసఘాతుకం కారణంగా ఔరంగజేబు సంభాజీని బంధించగలిగాడు. సంభాజీలో తన ఏకపక్ష నిర్ణయాలకు పశ్చాత్తాపం కలిగింది. అప్పటికే ప్రమాదం ముంచుకొచ్చింది. ఔరంగజేబు సంభాజీని ఇస్లాం మతం స్వీకరించి తనకు లొంగిపోమ్మని ఆదేశించాడు. కనకనం క్షణక్షణం తండ్రి అడుగుజాడల్లో హిందూ స్వరాజ్యం కోసం తప్పించిన సంభాజీ మహారాజ్ మతం మారి ప్రాణాలు కాపాడుకోవాలనుకోలేదు. ఔరంగజేబు ఆదేశాన్ని సాహసోపేతంగా తిరస్కరించాడు. ఔరంగజేబు క్రుద్ధుడైన వాడు కాళ్ళు చేతులు ఏమాత్రం కదల్చడానికి వీలు లేకుండా గట్టిగా కట్టివేసి పూర్తిగా నిర్బంధించి సంభాజీ మహారాజుని తన ముందుకు తీసుకురమ్మన్నాడు. మళ్ళీ మళ్ళీ ఇస్లాంలోకి మారమని తీవ్రంగా హింసించాడు. సంభాజీ బాధల్ని సహిస్తూనే చిరునవ్వు చిందిస్తూనే ఔరంగజేబును ధిక్కరించాడు. ప్రాణభీతి ఏమాత్రం లేదన్నాడు. ఔరంగజేబు కోపం పరాకాష్ఠకు చేరింది. నలభై రోజుల పాటు చిత్రహింసలు పెట్టాడు. కనుగుడ్లు గోళ్ళు పీకారు, బతికుండగానే చర్మం ఒలిచారు. ఇప్పటికైనా ఇస్లాంలోకి మారతావా అని అడగగా, నీ కూతురిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తా అన్నా మారను అన్నాడు shabhaji maharaj. ఒక్క కోటను కూడా స్వాధీనం చెయ్యనని సింహంలా ధైర్యంగా గర్జించాడు. చివరకు మార్చి పదకొండు పదహారు వందల ఎనభై తొమ్మిదిన అసువులు బాశాడు. అంతటితో ఔరంగజేబు కోపం చల్లారలేదు. shambhaji maharaj శవాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నదిలో పారవేయమన్నాడు. పూణే దగ్గర భీమా నది ఒడ్డున ఔరంగజేబు సైన్యాలు వెళ్ళిపోయిన తరువాత గ్రామస్తులు వచ్చి శంభాజీ శరీరాన్ని కుట్టి అంతిమ సంస్కారం చేశారు. ఆ స్థలంలో ఇప్పుడు భవ్యమైన స్మారకం నిర్మాణమైన అందరికీ ప్రేరణనిస్తుంది. ఇలా ఛత్రపతి సంభాజీ వీర మరణం పొందాడు. ఆ తరువాత మరాఠా ప్రజలు మరలా సంఘటితమయ్యారు. ఎందరో ఇలాంటి వీరులకు జన్మనిచ్చిన గడ్డ మనది. జై chatrapathi shivaaji maharaaj కి జై, chatrapathi shambhaji maharaj కి జై భవానీ.